హాయ్ అండి అందరికీ, welcome to Henna Heavens and Makeup Studio. So ఈరోజైతే Henna making అయితే చూద్దాము. సో కంప్లీట్ ప్రాసెస్ అయితే నేను ప్రొవైడ్ చేస్తున్నానండి. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. సో that నేను ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, మీరు చూడడానికి ఈజీగా అయితే ఉంటుందన్నమాట. ఫస్ట్ నేను 3 స్పూన్స్ హెన్నా పౌడర్ని అయితే తీసుకున్నాను. అది మనకి ఫ్రెష్గా ఉండేలా చూసుకుంటే మనకి హెన్నా పౌడరు ఫ్రెష్గా ఉందంటే స్టెయిన్ అయితే బాగా వస్తుందన్నమాట. సో 3 స్పూన్ హెన్నా పౌడర్కి నేను 1 స్పూన్ షుగర్ అయితే యాడ్ చేశానండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకున్నాను అనమాట. మనకి పేస్ట్ మనకి కొంచెం థిక్ కన్సిస్టెన్సీ అయితే ఉండాలండి. సో ఇలా చేసిన తర్వాత నేనైతే ఓవర్ నైట్ సోక్ చేసుకున్నానండి. టేప్ని అయితే వేసాను అనమాట. టేప్ వేసుకుంటే మనకి లోపల స్టీమ్ పట్టి మొత్తం మనకి బాగా సోక్ అవుతుంది. సో ఇలా సోక్ అయిన దాంట్లో నేను ఆయిల్ అలాగే కొన్ని సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేశానండి. అవి ఏంటనేది నేను వీడియోలో చెప్తాను. సో ఇలా మనకి నిన్న గ్రీన్ కలర్లో ఉంది, ఈరోజు చూసారా స్టెయిన్ వచ్చేసింది, బాగా థిక్గా కన్సిస్టెన్సీ వచ్చిందనమాట. బాగా మనం ఎక్కడ కానీ లంప్స్ లేకుండా బాగా కలుపుకోవాలండి. దానికి నేను 3 స్పూన్ పౌడర్కి నేను 1.5 స్పూన్ ఆయిల్ అయితే మిక్స్ చేసుకున్నానండి. ఆయిల్ మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం బాగా కలిసేంత వరకు బాగా కలిపుకోవాలండి. తర్వాత నేను ఒక గ్లాస్ తీసుకొని దానికి స్టాకింగ్ అయితే పెట్టుకున్నాను. కవర్ ఒకటి, స్టాకింగ్ ఒకటి పెట్టుకున్నాక అది కోన్ మోడల్లో ఉంటుందండి. మనకి కవర్ మనకి ఎక్కడైనా దొరుకుతుంది. సో దాంట్లో ఒక స్టాకింగ్ వేసుకొని మొత్తం మెహందీని మనం దాంట్లో వేసేసుకోవాలన్నమాట. సో మొత్తం వేసేసుకొని దాని నుంచి కవర్లోకి వచ్చేలాగా పట్టుకొని రౌండ్ చేసి బయటికి పుల్ చేస్తే వచ్చేస్తుంది. చూసారా నా ఫింగరు ఊరికే దాంట్లో వేసినందుకే ఎంత కలర్ వచ్చిందో. సో నేను హ్యాండ్కి పెట్టుకుంది కూడా నేను రెడీ చేసుకున్న కోన్స్ అండి. స్టెయిన్ అయితే చాలా బాగా వస్తాయి. సో చిన్న క్లిప్ అయితే మిస్ అయిందండి కోన్ రోలింగు. సో ఈ ఇన్స్టాగ్రామ్లో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. సో ఆ లింక్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తాను. సో కోన్ మేకింగ్ వీడియో చూడండి. సో దాంట్లో పెట్టేసి మొత్తము కిందికి ప్రెజర్ చేశానండి. లోపల ఎయిర్ బబుల్స్ లేకుండా మనం ఇంజెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో మన కోన్స్ మనమే రెడీ చేసుకోవడం వల్ల మెహందీ ఆర్టిస్టులకి ఏంటంటే మంచి సాటిస్ఫాక్షన్ అండి. చూసారా వీడియోలో నేను 3 స్పూన్స్ వేసుకుంటే నాకు అరౌండ్ 10 కోన్స్ అయితే అయ్యాయండి. మనం బ్రైడ్స్కి పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. సో ఇలా నేను చేసిన కోన్స్ని పెన్సిల్ mehndi rolls cones అంటారండి. ఇలాంటివి మనకి పోర్ట్రేట్ అలాగే బ్రైడల్ డిజైన్స్ వేయడానికి అయితే ఈజీగా ఉంటాయన్నమాట. సో ఇలా నేను అన్నీ నింపేసుకున్న తర్వాత బయటికి రాకుండా టిప్ దగ్గర చిన్న స్టిక్కర్ అయితే అతికిచ్చానండి, బయటికి రాకుండా. ఎందుకంటే మనం పైన క్లోజ్ చేసినప్పుడు బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా మొత్తం పెట్టి టేప్ అయితే వేసేసుకున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేశారంటే మీరు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా మీకు డౌట్స్ కానీ ఉన్నాయంటే సో మన దగ్గర ఆన్లైన్ ఆఫ్లైన్ బ్యాచెస్ అయితే రన్ అవుతున్నాయి. Jan 25th నుంచి అగైన్ బ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుందండి. If in case ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు మన పేజ్లో అయితే డీటెయిల్స్ ఉన్నాయండి. సో నెంబర్ వచ్చేసి 9390722818 అండి. Thank you so much.